పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాను. గ్రామంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ ఇంటి యజమానులకు అవగాహన కల్పించాను. ఇంటి యజమానులు అందరూ వారి ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయని, ప్రతి ఇంటి ముందు శుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి వ్యాధులు రావని, దోమలు దోమల వలన వచ్చే వ్యాధులు కూడా ఎలాంటివి రావని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు స్వచ్ఛతపై అవగాహన కలిగి ఉండాలని, ప్రతిరోజు ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఇంటి యజమానులకు అవగాహన కల్పించామని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.